హాయ్, నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పీతల కర్రీ చేసుకుందాం. ఎలా చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూద్దాము. చూడండి, దానికి కావాల్సిన పీతలు, వంకాయలు, ఆనియన్స్ చిన్నవి కట్ చేసుకోవాలి, కొత్తిమీర, టమాటా, మసాలా, ఇవన్నీ కలిపి మనం ఇప్పుడు కర్రీ చేసుకుందాం. ఆల్రెడీ చిన్న ముక్కలు ఆనియన్స్ కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకుని మనం ఆయిల్ వేసుకుందాం. నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, ఇలా కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పీతల కర్రీ చేసుకున్నప్పుడు ఆనియన్స్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటే ఆ నీసు వాసన పోతుంది. చూడండి, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ మూడు కూడా వేసేసుకోవాలి. ఇవి వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు క్లీన్ చేసుకున్న పీతల్ని దీంట్లో వేసేసుకుందాం. ఇలా మూత పెట్టుకుని కాసేపు మగ్గించుకోవాలి పీతల్ని. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మూత తీసుకుంటే చూడండి, చక్కగా మగ్గిపోయాయి కదా పీతలన్నీ. ఇప్పుడు మనం టమాటా ఆనియన్ చాపర్లో చిన్న ముక్కల కింద చేసుకున్నాం కదా, ఈ టమాటాను వేసేసుకుందాం.
చూడండి, అప్పుడే చక్కగా కర్రీలాగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి కలుపుకొని వంకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇలా వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుందాం. చింతపండు పులుపు తీసుకున్నప్పుడు దాంట్లో వంకాయలు మగ్గిన తర్వాత అప్పుడు వేసుకుందాం. వావ్, చూడండి చక్కగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. వంకాయ ముక్క చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం చింతపండు పులుపు వేసేసుకుందాం. ఇప్పుడు చింతపండు పులుపుని వేసేసుకున్నాం చూడండి ఇలాగ. ఇది కూడా కలుపుకుని మళ్ళీ పులుపు వేసుకుందాం. చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కర్రీ. చూడండి కర్రీ చక్కగా కలర్ఫుల్ కనిపిస్తుంది కదా. పీతల్లో వంకాయ వేసుకుంటే చాలా టేస్ట్గా గ్రేవీగా ఉంటుంది. చూసారా ఎంత టేస్ట్గా, సారీ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది చూసారా కర్రీ. ఇప్పుడు దీంట్లో మనం గరం మసాలా పౌడర్ వేసుకుందాం. ఎవరెస్ట్ గరం మసాలా పౌడర్ వేసుకుందాం. ఒక స్పూను, స్పూనున్నర వేసుకుంటే బాగుంటుంది. వేసుకుని చక్కగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అద్దర్స్ అన్నమాట. వంకాయ పీతల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి. కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు మంచి స్మెల్ వస్తుందన్నమాట. కరివేపాకు వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకుందాం. నెక్స్ట్ ఫైనల్ టచ్ కొత్తిమీర. చూసారా చక్కగా కర్రీ అయిపోయిన తర్వాత ఎలా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుంటే దాని టేస్టే వేరు. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా.
చూసారా ఎంత కలర్ఫుల్గా చక్కగా ఉడికి గ్రేవీగా ఎంత బాగుందో. ఇలా మనం వంకాయ టమాటా వేసుకుంటే గ్రేవీ చక్కగా ఉంటుందన్నమాట మనం కలుపుకుని తినడానికి. ఓకే, చూసారు కదా నా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.